CLUETODAY news కి స్వాగతం. ఈ రోజు బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని బస్టాండ్ వద్ద మాతా సావిత్రిబాయి పూలే 194వ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అంతటి నాగన్న, జిల్లా అధ్యక్షులు బోనాసి రామచంద్ర అడ్వకేట్ మాట్లాడుతూ, ఆనాడు దేశంలో ఉన్న వివక్ష, అసమానతలకు, మూఢత్వానికి వ్యతిరేకంగా అసమాన పోరాటం జరిగిన గొప్ప యోధురాలు సావిత్రిబాయి పూలే అని కొనియాడారు. సావిత్రిబాయి పూలే పోరాటాలను కేవలం మహిళలకే ఆపాదించడం సమంజసం కాదు అని హితవు పలికారు. ఆమె పోరాటం అంతా సమాజంలో పాతుకుపోయిన దురాచారాలను పారద్రోలడానికి అని వివరించారు. రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం సావిత్రిబాయి పూలే జన్మదినాన్ని కేవలం మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా జరపడానికి తీసుకున్న నిర్ణయాన్ని పునఃసమీక్షించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జిల్లా అధ్యక్షులు పృథ్వీరాజ్, అసెంబ్లీ అధ్యక్షులు కళ్యాణ్, మండలాల అధ్యక్షులు రాజు, రామచంద్ర, బాలనాగులు, నాయకులు శేఖర్, మోహనరెడ్డి, రాము, బాలరాజు, శివ, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలో బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మరి మాతా సావిత్రిబాయి పూలే మరి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాం. మనమంతా మనకందరికీ తెలిసిందే, మరి ఈ దేశంలో మొట్టమొదటి ఉపాధ్యాయురాలు అంటే మాతా సావిత్రిబాయి పూలే. ఇది మొత్తం భారతదేశానికి మొత్తం తెలుసు. ఈ దేశంలో చదువుల తల్లి అంటే మాతా సావిత్రిబాయి పూలే. మేము ఈరోజు జన్మదిన జయంతి ఉత్సవాలు జరపని రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. ఓ పక్క బహుజన్ సమాజ్ పార్టీ స్వాగతిస్తూనే మేము ఒక సూచన తెలియజేస్తున్నాం. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మాతా సావిత్రిబాయి పూలే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ చదువు చెప్పినటువంటి గొప్ప టీచరు, ఒక మహిళలకు కాదు. మరి దీన్ని ఈ మాటను వెనక్కి తీసుకొని మీరు ఏదైతే కొందరి బ్రాహ్మణుల కోసం మరి మహిళలకి అని మీరు పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారో, బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఒకటే తెలియజేస్తున్నాం, నాగర్ కర్నూలు వేదికగా నీవు మహిళకనే ఒక పాట వెనక్కి తీసుకొని మహిళా దినోత్సవం జనవరి 3 తారీఖు నాడు భారతదేశం మొత్తం ఇవ్వాలని బహుజన్ సమాజ్ పార్టీగా డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాము. జై భీమ్, జై భారత్.